గత సంవత్సరం లాగానే మళ్ళీ దావోస్ ఒక బోగస్గా మార్చిన తెలంగాణ కాంగ్రెస్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఒక మాట, అధికారంలో ఉన్నప్పుడు ఇంకొక మాట. గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం పెట్టుబడులు అంటే కేటీఆర్ గారు IT శాఖ మంత్రిగా ఇక్కడ మన యువతకు ఉపాధి కల్పించాలని ఎప్పుడు కూడా ఓ ఇన్ని వేల కోట్లు వచ్చినాయి, ఇన్ని లక్షల కోట్లు వచ్చినాయి అని కాకుండా మనకి ఇంత ఉపాధి వస్తుంది, ఇన్ని ఎంఓయూ సంతకం చేసినాము అని కాకుండా ఇన్ని కంపెనీలు ఇక్కడ వచ్చి గ్రౌండ్ చేసినాయి, వాళ్ళు ఇక్కడ ఏర్పాటు చేసిర్రు, ఎంత ఉద్యోగ అవకాశాలు వచ్చినాయి, దీని మీద బీఆర్ఎస్ ప్రభుత్వం ఫోకస్ చేసింది. కానీ ఇప్పుడు దావోసుని కాస్త ఆయనే రాజకీయ ప్రచారం కోసం బోగస్ కంపెనీలతోని ఒప్పందాలు చేసుకొని నేను ఇంత తీసుకొని వచ్చినా అంత తీసుకొని వచ్చినా అని అలవాటైపోయింది. Habitual liar, habitual scamster Revanth Reddy గారు. నోరెత్తితే అబద్ధాలే. ముఖ్యమంత్రి అబద్ధాలు చెప్తే ఇక రాష్ట్ర ప్రజలు ఇంకెవరిని నమ్మాలి? తెలంగాణలో ఉన్నప్పుడు అబద్ధాలు చెప్తావు, దేవుళ్ళ మీద ఓట్లేస్తావు, పోనీ బయటికి వెళ్ళినప్పుడన్నా తెలంగాణకు మంచి పేరు ఏమైనా తీసుకొని వస్తావా అని అంటే అక్కడికి పోయి అబద్ధాలే చెప్తావు. ఫస్ట్ మొదలు ఇక్కడి నుంచి మొదలు పెట్టాలి. కాంగ్రెస్ వాళ్ళు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, రేవంత్ రెడ్డి గారు గతంలో ఇలాంటి అంతర్జాతీయ వేదికల గురించి అసలు ఏం మాట్లాడారు అనేది రాష్ట్ర ప్రజలు ఇది వినాలి.
ఆ వరల్డ్ ఎకనామిక్ కాన్ఫరెన్స్ లో ఏదో దావోస్ వాళ్ళు పిలిచినట్టు, ఈయనేదో పోయి అపూర్వ గౌరవం అన్నట్టు, మొత్తం బూటకం, ఫ్రాడ్. ఆ వరల్డ్ ఎకనామిక్ కాన్ఫరెన్స్ లో ఆహ్వానం కాదు, సాధారణంగా ఎవరు పోయి దానికి ఇంత అమౌంట్ రిజిస్ట్రేషన్ చేసుకుంటే పిలుస్తారు. అపూర్వ గౌరవం అట. వీళ్ళు పోయి ఏదో పార్టిసిపెంట్ లాగా రిజిస్ట్రేషన్ చేసుకొని అలా మాట్లాడి వస్తే సౌత్ కొరియా అంటాడు, జపాన్ అంటాడు, అంతా మన డబ్బులతోనే తిరగడం. అదేం పెట్టుబడి రావడం లేదు, మన్ను లేదు, మశానం లేదు. విలాసవంతమైన జీవితానికి అలవాటు పడి విలాసవంతమైన ప్రయాణం మన పైసలతో.
గవర్నమెంట్లు ఇన్వెస్ట్మెంట్ చేసే వాళ్ళకు, ఇండస్ట్రీ చేసే వాళ్ళకు ఎన్నో ఇన్సెంటివ్స్ ఇచ్చి ఫ్రీ ఆఫ్ కాస్ట్లో ల్యాండ్స్ అలాట్ చేస్తుంది. తద్వారా వచ్చే ప్రాఫిట్ ఆ కంపెనీలకే ఉంటుంది, సమాజానికి వచ్చేదేం లేదు.
సమాజానికి వచ్చేదేం లేదు, అది కేవలం లాభాలు ఆ కంపెనీలకే వస్తాయి, పెట్టుబడులు పెట్టే వాళ్లకు అని రేవంత్ రెడ్డి గారు. ఉత్తమ్ కుమార్ రెడ్డి గారేమో ఇదంతా డబ్బులు వృధా, మన పైసలతోని ఇతర దేశాలకు వెళ్తుండ్రు, కొరియాకి వెళ్తుర్రు, జపాన్కి వెళ్తుర్రు, అమెరికాకి వెళ్తుర్రు. ఇవాళ మరి వాళ్ళకు వర్తించదా?
గతంలో పెట్టుబడులు తీసుకొని రావడానికి ఒక అమెజాన్ని, ఒక ఐకియా అనే సంస్థ ఇక్కడ మొదటిసారి, మైక్రోసాఫ్ట్ వాళ్ళు, ఇట్లా పెద్ద పెద్ద సంస్థలను ఇక్కడ తీసుకొని వచ్చినాం. ఒక ఫాక్స్కాన్, ఇవాళ మీరు పోయి ఎవరితోనైతే రిబ్బన్ కటింగ్లు చేసి ఫోటోలు దిగుతున్నారో కోకోకోలా కానివ్వండి, ఇట్లాంటి సంస్థలను తీసుకొని వచ్చినాం. ఇక్కడ ఆల్రెడీ అవి కనబడుతున్నాయి. దాన్ని మీరు తప్పు పట్టిర్రు. కానీ ఇవాళ వచ్చేసరికి రోడ్ల మీద బ్యానర్లు హైదరాబాద్ నగరంలో ఓ లక్షల కోట్లు తీసుకొని వచ్చినాం. అక్కడ ఫస్ట్ ప్రశ్న ఏంటిదంటే, ఇది రెండోసారి రేవంత్ రెడ్డి గారు దావోస్కి వెళ్తున్నారు ముఖ్యమంత్రి అయిన తర్వాత. మరి గత సంవత్సరం ట్రాక్ రికార్డ్, గత సంవత్సరంలో ఎన్ని పెట్టుబడులు తీసుకొని వచ్చిండ్రు అసలు అంటే ప్రకటన నలభై వేల కోట్లు గత సంవత్సరంలో మేము తీసుకొని వచ్చినామని. గతంలో మా దగ్గర అధికారులు పాపం బాగుండే, నిజాలు మాట్లాడుతుండే. ఇప్పుడు అక్కడ పోయేసరికి జయేష్ రంజన్ గారు లాంటి వాళ్ళు కూడా రేవంత్ రెడ్డి గారి ప్రెషర్తోనే అబద్ధాలు చెప్తున్న పరిస్థితి. ఏం మాట్లాడిర్రో జయేష్ రంజన్ గారు దావోస్ నుంచి రెండు రోజుల క్రితం, ఇది కూడా వినాలి.
Year's conversion is more than eighty percent, which is also...
How much is a conversion is a made?
No, no, precisely. So last year's conversion is more than eighty percent, which is also good.
ఎనభై శాతం ఈ పెట్టుబడులు నలభై వేల కోట్లు ఏదైతే గత సంవత్సరం దావోస్లో ప్రకటనలు అయినాయో అందులో ఎనభై శాతం ఆల్రెడీ గ్రౌండ్ అయినాయంట. ఇది రేవంత్ రెడ్డి గారి బృందం చెప్తున్న విషయం. ఇది గత సంవత్సరం దావోస్లో వాళ్ళు చేసుకున్న ఒప్పందాలు. అందులో అతిపెద్దది రేవంత్ రెడ్డి గారి ఆప్తులు, కాంగ్రెస్ పార్టీకి ఆప్తులు, కొత్త ఆప్తులు, కొత్త స్నేహితులు అదానీ గారు పన్నెండు వేల నాలుగు వందల కోట్లు ఓన్లీ అదానీతోని, నలభై వేల కోట్లలో అదానీతోని పన్నెండు వేల నాలుగు వందల కోట్లు. రేవంత్ రెడ్డి గారు దేశానికి చెప్పాలి, నిజంగానే ఇవన్నీ గ్రౌండ్ అయినాయా? ఉన్న వంద కోట్లే నువ్వు తీసుకున్న వంద కోట్లు బీఆర్ఎస్ కేటీఆర్ గారు పెట్టిన ఒత్తిడికి వాపస్ ఇస్తేవి. ఆ వంద కోట్లు వద్దా నీ వంద కోట్లు ఆడ బీఆర్ఎస్ వాళ్ళు మమ్మల్ని వేసుకుంటున్నారు నీ వంద కోట్లు తీసుకున్నందుకు. రాహుల్ గాంధీ ఏమో నిన్ను దొంగ అంటుండు, నువ్వు అరెస్ట్ కావాలి, అదానీని అరెస్ట్ చేయాలని అంటుండు, నేనేమో వంద కోట్లు తీసుకొని బద్నామవుతున్నా అని ఆ వంద కోట్లు కూడా ఇస్తేవి. మరి పన్నెండు వేల నాలుగు వందల కోట్లు ఎక్కడ గ్రౌండ్ అయినాయి? ఎట్లా చెప్తావు నువ్వు ఎనభై శాతం పూర్తయిందని? ఇంకోటి గోధి ఇండియా. ఆ గోధి ఇండియా లాస్ట్ టైం కూడా మేము చెప్పినాం, కేవలం ఇరవై ఏడు లక్షల ఫైనాన్షియల్స్ ఉన్న కంపెనీ, ఇరవై ఏడు లక్షల రూపాయలు యాన్యువల్ ఫైనాన్షియల్స్ ఉన్న కంపెనీ, ఆ గోధి ఇండియా ఎనిమిది వేల ఐదు వందల కోట్లు పెడుతుంది అని ప్రకటిస్తేవి. అయిందా? దాని ఇంప్లిమెంటేషన్ అయిందా? అది గ్రౌండ్ అయిందా? కాలేదు. ఎక్కడైంది గోధి ఇండియా?
జేఎస్డబ్ల్యూ గత సంవత్సరం ఉంది ప్రకటన, ఈ సంవత్సరం కూడా ఉంది. అది ఇన్ఫ్యాక్ట్ పాత మా టైం నుంచి నడుస్తున్నది. అరాగన్ లైఫ్ సైన్సెస్ కానివ్వండి, ఊబర్ కానివ్వండి, ఏవి కూడా ఒక్కటి కూడా గ్రౌండ్ కాలేదు. కేవలం ఆ నలభై వేల కోట్లు ప్రచారానికి మాత్రమే. అన్ఫార్చునేట్లీ రాష్ట్ర వ్యాప్తంగా మీడియా స్పేస్ దండగా అవుతున్నది రేవంత్ రెడ్డి గారు ప్రకటనలు చేయబట్టి. మేమే కాదు, సొంత రేవంత్ రెడ్డి గారి immediate next command deputy chief minister ఉప ముఖ్యమంత్రి గారు భట్టి విక్రమార్క గారే చెప్తున్నారు, ఏగా ఎంఓయూలు అంత దండగా ఒట్టి ప్రకటనలే అవుతున్నాయి, అవి ఇక్కడికి వస్తలేవని. ఇగోండి భట్టి గారే మాట్లాడారు.
దావోస్లో జరిగేటువంటి ఎంఓయూస్ అన్నీ కూడా expression of interest, expression of interest మేము మీ రాష్ట్రంలో పెడదాం అనుకుంటున్నాం అనే దానికోసం ఎంఓయూ. కానీ ఇక్కడ మళ్ళీ మేము న్యూ ఎనర్జీ పాలసీ ప్రకటించిన తర్వాత we will call for the open tenders. ఆ ఎంఓయూ చేసుకున్న వాళ్ళైనా ఓపెన్ టెండర్స్లో రావాల్సింది. ఎవరైనా ఎంఓయూ చేసుకున్నంత మాత్రం ఆయనకి ఇచ్చేదేం లేదు.
ఇది రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి గారు మాట్లాడుతున్నారు.
రెడీగా ఉండడానికి తెలుస్తుంది తప్ప ఎంఓయూ చేసుకున్నాడు కాబట్టి ఇస్తామనేది లేదు ఎక్కడ. It is not a binding factor.
వీరేమో లక్ష కోట్లని హోర్డింగ్లు, ప్రచారాలు, అందరు ఎమ్మెల్యేలు రండి విమానాశ్రయం దగ్గర నాకు స్వాగతం పలకండి, నేను సాధించుకొని వచ్చిన లక్ష డెబ్బై వేల కోట్లు తీసుకొని వచ్చిన అని చెప్పబడుతుంది. భట్టి విక్రమార్క గారేమో కేవలం అవి ఎంఓయూలు మాత్రమే జరిగినాయి, ఒప్పందాలు మాత్రమే జరిగినాయి, అవన్నీ కూడా రాలేదు. అదే వాస్తవం. లాస్ట్ ఇయర్ నుంచి ఆ నలభై వేల కోట్లు రాలేదు. అదాని కానివ్వండి, గోది ఇండియా కానివ్వండి, ఇవి రాలేదు. పోనీ ఈసారి ఏం జరిగినాయి అబ్బా అని అనుకుంటే, ఫస్ట్ అతిపెద్ద కంపెనీగా ఈ పెద్ద లిస్ట్ ఇచ్చిర్రు, ఇంత సీఎం కార్యాలయం నుంచి ఇంత ఇచ్చారు, ఇన్ని లిస్టులు. ఇందులో ఏమున్నాయా అని చూస్తే హిందుస్థాన్ లీవర్, హిందుస్థాన్ లీవర్ మన దగ్గర కంపెనీయే, H C L Tech, Agility, Skyroot Aerospace ఒక స్టార్టప్ కంపెనీ, కేటీఆర్ గారు ఉన్న సమయంలో టీ హబ్ అవన్నీ కూడా మేము పెట్టినప్పుడు Skyroot, Megha engineering, Megha ఇంజనీరింగ్ని రేవంత్ రెడ్డి గారు ఏమని అన్నారు అప్పుడు? ఇగోండి,
కృష్ణారెడ్డి ఈస్ట్ ఇండియా కంపెనీ లాగా తగులుకున్నాడు తెలంగాణ. కోతి తీసినట్టు Megha Krishna Reddy East India company లాగా తగులుకున్నాడు తెలంగాణ.
ఈస్ట్ ఇండియా కంపెనీ ఎక్కడి నుంచి వచ్చింది? యూరప్ నుంచి వచ్చింది. దావోస్ ఎక్కడున్నది? యూరప్లో ఉన్నది. అంటే ఈస్ట్ ఇండియా కంపెనీ అని నువ్వు పిలుచుకునే మేఘా ఇక్కడ హైదరాబాద్లో కాదు, నువ్వు ఒరిజినల్ ఈస్ట్ ఇండియా కంపెనీ అంటే నిన్ను యూరప్కి తీసుకొని పోతా అని రేవంత్ రెడ్డి గారు ఆయనను యూరప్కి తీసుకొని పోయి అక్కడ వ్యాపారాలు ప్రకటించబట్టే.
ఇవాళ నీకు సడన్గా ఈస్ట్ ఇండియా కంపెనీ మీద ప్రేమ వచ్చిందా? అదేంటంటే విచిత్రం, మన అనంతగిరి కొండల్లో ఈ మెగా ఇంజనీరింగ్, దీన్ని పిలిచేదే మెగా ఇంజనీరింగ్ ఇన్ఫ్రా, వాళ్ళు ఏం పెడతారా అంటే రిసార్ట్ పెడతారంట. అనంతగిరి కొండలను రేవంత్ రెడ్డి గారు మెగాకు రాసేసి అక్కడ నువ్వు రిసార్ట్ పెట్టి ఇంజనీరింగ్ కంపెనీ, వాళ్ళు దేశంలో అతిపెద్ద ఇంజనీరింగ్ కంపెనీ అని చెప్పుకునే వాళ్ళు, ఇన్ఫ్యాక్ట్ స్టాక్ ఎక్స్చేంజ్లో కూడా ఐపీ కోసం ట్రై చేస్తున్న వాళ్ళు రిసార్ట్ పెడతారంట. దానికోసం మన అనంతగిరి కొండలను అప్పజెప్పబట్టే. ఎవరికి వెల్నెస్, ఎవరి కోసము, ఎవరి హ్యాపీనెస్? ఇది పక్కన పెడితే ఇంకొకటి ఇంట్రెస్టింగ్, ఇందులో ఇంకొక కంపెనీ హైదరాబాద్ ఫీనిక్స్. గతంలో ఈ ఫీనిక్స్ విషయం మీద ఎన్ని ఆరోపణలు చేసిర్రు, ఎన్నికల ప్రచారం కోసం ఎంత లబ్ధి పొందిండ్రు. ఇదే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, భట్టి గారు మాట్లాడింది.
సురేష్ చుక్కపల్లి ఫీనిక్స్ కంపెనీ కల్వకుంట్ల కుటుంబంకి బేనామీ. ఇతన్ని మూసేసే లోపల అతని మీద కూడా నేను పూర్తిగా సిబిఐకి ఈడీకి ఆధారాలు ఇస్తాను కూడా చెప్పి మనం చేస్తాను.
ఆయన సిబిఐకి అప్పచెప్తా, ఆయనని మూసేయాలి, ఆయనని జైల్లో పెట్టాలి. మరి ఇవాళ ఎవరిని మూసేయాలి? రేవంత్ రెడ్డిని మూసేద్దామా? చెప్పాలి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు. దావోస్కి పోయి నువ్వు ఈ ఫీనిక్స్ సంస్థతోని ఒప్పందాలు చేసుకొని ఇలా వందల కోట్లని మెన్షన్ చేసినావు. అప్పుడు ఒక మాట, ఇప్పుడు ఒక మాటనా? పెట్టు రేవంత్ రెడ్డి గారి మీద, ఫీనిక్స్ వాళ్ళ మీద సిబిఐకి విచారణకు. ఇంకా దారుణం ఏంటంటే ఇవ్వండి, ప్రధాన పత్రికల్లో ఒకే రోజు యాభై ఆరు వేల మూడు వందల కోట్లు అని రాశారు. ఎవరితోనబ్బా అని చూస్తే ఒప్పందాలు, ఒప్పంద పత్రాలు చూపుతున్న జయేష్ రంజన్, సన్ పెట్రో సంస్థ ఎండి దిలీప్ సాంఘ్వి గారు, చిత్రంలో సీఎం రేవంత్ రెడ్డి గారు, మంత్రి శ్రీధర్ బాబు గారు. అసలు పాపం దిలీప్ సాంఘ్వి గారిని చూసిర్రా ఎట్లుంటారో? ఇగోండి ఒరిజినల్ దిలీప్ సాంఘ్వి గారు. దిలీప్ సాంఘ్వి గారు తెలియకుండానే రిలీజ్ చేసేసి కూడా దిలీప్ సాంఘ్వి అని చెప్పడం అంటే ఎవరిని మోసం చేస్తున్నారు రేవంత్ రెడ్డి గారు? ఎందుకు రాష్ట్ర ప్రజలను మోసం చేయడానికి అక్కడి దాకా పోవాల్సిన పరిస్థితి? దావోస్కి పోయి కూడా, ఇది మొదటిసారి కాదు, గతంలో అదేంటది వాల్ష్ కర్రా, వాల్ష్ కర్రా అని ఒక సంస్థ, వాళ్ళు ఎనిమిది ఎనిమిది వందల యాభై కోట్లు పెట్టుబడి అని చెప్పారు. స్వచ్ఛ బయో సొంత తమ్మునితోని అనుముల జగదీష్ రెడ్డి గారితో ఎవరు చూడరనుకున్నారు, రాష్ట్ర ప్రజలు ఎవరు చెక్ చేయరు కావచ్చు అనుకున్నారు. సొంత తమ్మునితోని ఒప్పందం చేసుకోవడానికి అమెరికాకు పోయి వెయ్యి కోట్లు రెండు వారాల ముందే మొదలవుతుంది కంపెనీ. మాకు తెలిసి ఇవన్నీ చెప్తే మళ్ళీ ఏమన్నా అంటే కేసు పెడతా అని అంటావు. కేసు పెట్టే బదులు వైట్ పేపర్ రిలీజ్ చేయి.
రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు గత సంవత్సరంలో దావోస్లో నలభై వేల కోట్లు, అదానీ పన్నెండు వేల నాలుగు వందల కోట్లు, గోధి ఇండియా ఎనిమిది వేల ఐదు వందల కోట్లు, ఎంతవరకు ఇప్పటి వరకు గ్రౌండ్ అయినాయో దాని మీద వైట్ పేపర్ రిలీజ్ చేయండి. Single point demand. మేము ప్రశ్నించిన తర్వాత, మేము రిలీజ్ చేసిన తర్వాత అప్పుడు కాదు ఈయన దిలీప్ షాంఘ్వి కాదు, ఈయన ఎవరో ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ విద్యాసాగర్ గారు. ఇగోండి దిలీప్ షాంఘ్వి గారు అంటే వీరు. బయో ఏషియా కాంక్లేవ్లో కేటీఆర్ గారితో కనబడుతున్నారు కదా, ఒరిజినల్ దిలీప్ షాంఘ్వి. నువ్వు దిగింది డూప్లికేట్. సారీ, వారు ఎవరో మాకు అంటే ఆయన దిలీప్ షాంఘ్వి అయితే కాదు, కానీ రేవంత్ రెడ్డి గారు మొత్తం రాష్ట్ర ప్రచారం అంతా కూడా దిలీప్ షాంఘ్వితో రేవంత్ రెడ్డి గారు పెద్ద నలభై ఐదు వేల కోట్లు. ఎందుకంటే నువ్వు రాష్ట్రానికి ఒక ముఖ్యమంత్రివి, నువ్వు ఇచ్చే సమాచారం, నువ్వు చేసుకునే ప్రచారం ఫ్యాక్చువల్గా ఉండాలి, అక్యురేట్గా ఉండాలి. రూపాయి కాదు, రెండు రూపాయలు కాదు కదా. నలభై ఐదు వేల కోట్లు పెట్టుబడి పెడుతున్న సంస్థ అని చెప్తున్నప్పుడు, ఎండి అని చెప్తున్నప్పుడు నువ్వు చెప్పాల్సింది, రాష్ట్ర ప్రజలకు చూపెట్టాల్సింది ఎవరితోని పెట్టుబడి చేస్తున్నావు, ఒరిజినల్తో చేస్తున్నావా, డూప్లికేట్ ఎవరితోనైనా చేస్తున్నావా? ఒరిజినల్ దిలీప్ షాంఘ్వి ఇగోండి, పక్కన పీయూష్ గోయల్ గారు ఉన్నారు. ఇది బయో ఏషియా కాంక్లేవ్లో సన్ పెట్రోకెమికల్స్ ఎండి దిలీప్ షాంఘ్వి గారితో కేటీఆర్ గారు. మరి ఈయన ఎవరు మరి? ఈయన దిలీప్ షాంఘ్వి అయితే మరి ఈయన ఎవరు మరి? ఎందుకు పిచ్చోళ్ళని చేస్తున్నారు అందరినీ? ఎందుకు అబద్ధాల ప్రచారం? అది ఏం ప్రేమను? సింగపూర్కి పోయి మళ్ళా ఈ ఓమర్ షహజాద్ అనేట ఆయనను మళ్ళా కలిసే, మూసీ కాంట్రాక్ట్ ఇచ్చిన ఓమర్ షహజాద్ ఒక కాంట్రాక్టర్ కోసం సింగపూర్ దాకా పోయి, రేవంత్ రెడ్డి గారు కాంట్రాక్టర్ కోసం సింగపూర్ దాకా పోయి రిలీజ్ చేసారు. అప్పుడే మేము చెప్పినాం కూడా గతంలో ఈయన మీద ఉన్న కేసులు, అంతర్జాతీయ స్థాయిలో గతంలో ఉన్న రెడ్ వారెంట్లు, పాకిస్తాన్లో మూడు వేల కోట్ల కుంభకోణము, ఆయనను ప్రత్యేకంగా మళ్ళా పోయి కలవడం జరిగింది. పోనీ ఇందులో లిస్టు చూద్దామా అని అంటే ఇంకొకటి అమెజాన్, పెద్దగా చెప్పుకుంటున్నారు అమెజాన్ మేము తీసుకొని వచ్చినాము అనేసి. ఈ అమెజాన్ది కూడా it is an old investment, పాత పెట్టుబడి. ఫస్ట్ అసలు అమెజాన్ సంస్థ అతిపెద్ద campus, United States of America తర్వాత అతిపెద్ద క్యాంపస్, దాని దాని ఫెసిలిటీ ఇక్కడ నిర్మాణం చేసింది బీఆర్ఎస్ ప్రభుత్వంలో. దాని దగ్గరుండి పర్సూ చేసి కేటీఆర్ గారు ఫాలో అప్ చేసి, కేవలం అదొకటే కాదు, ఆ తర్వాత కూడా ట్వంటీ ట్వంటీలో చాలా స్పష్టంగా ఉన్నది, ట్వంటీ ట్వంటీ ఇగోండి అఫీషియల్ ట్వీట్ వాళ్ళు పోయి చెక్ చేసుకున్నా కూడా క్లియర్గా కనబడుతుంది. ఆరు November twenty twenty Amazon web services వాళ్ళతోని, ఎందుకంటే అప్పుడు కోవిడ్ కూడా ఉండే కాబట్టి అందరూ వర్చువల్ కాల్, అమెజాన్ వాళ్ళు, వాళ్ళ పై అధికారులు, కేటీఆర్ గారు, పక్కన మీ బృందంలో ఉన్న జయేష్ రంజన్ గారు, అప్పుడు ఇరవై వేల ఏడు వందల అరవై ఒక కోట్లు అమెజాన్ వెబ్ సర్వీసెస్ వాళ్ళు. దాని తర్వాత అక్కడికి ఆగలేదు, రెండు వేల ఇరవై రెండులో కూడా హైదరాబాద్ డేటా సెంటర్ కోసం అమెజాన్ వాళ్ళు ప్రకటించడం. అంటే ఒక్కసారి ఒక కంపెనీ ఇక్కడికి వచ్చిన తర్వాత అది ఎక్స్పాండ్ చేస్తూ ఉంటుంది. కానీ ఇక్కడ ఏమవుతుందంటే ఎక్స్పాన్షన్కి కూడా క్రెడిట్లు, కింద పునాదులు ఆ కంపెనీని తీసుకొని వచ్చిన వాళ్ళు ఒకళ్ళు అయితే పునాదులు వేసి దాన్ని మొత్తము నిర్మాణం చేసి అంతా ఎస్టాబ్లిష్ చేసిన తర్వాత నువ్వు వచ్చి ఆ కంపెనీ వాళ్ళు ఎక్స్పాండ్ చేసుకుంటున్నా కూడా నీ క్రెడిట్లోనే వేసుకుంటున్నావు. నీ సన్ పెట్రోకెమికల్ అనుమానాస్పదం. నువ్వు ఇప్పుడు ఆ ఉర్సా క్లస్టర్స్ అంట, ఆన్లైన్లో ఎవరు రాష్ట్ర ప్రజలు వెతికినా ఉర్సా క్లస్టర్స్ అనేది దొరకలేదు. ఇది ఉర్సా క్లస్టరా ఉర్సా క్లౌడ్ అని పేరే తెలియదు. రేవంత్ రెడ్డికి కంపెనీ పేరు తెలుస్తలేదు, కంపెనీ యజమాని ఒకళ్ళు తెలుస్తలేదు, కంపెనీ పేరు తెలుస్తలేదు. ఇది ఉర్సా క్లస్టరా ఉర్సా క్లౌడా అని ఒక కన్ఫ్యూజన్ ఉంది, దిలీప్ షాంఘ్వి ఎవరు అనే కన్ఫ్యూజన్ ఉంది. ఏం కామెడీ పీస్ అయిపోయింది ఇది. దావోస్ పర్యటనను రేవంత్ రెడ్డి కాస్త కామెడీ సర్కస్ చేసేసాడు. ఇక ఇక మిగతా అన్నీ కూడా ఇక్కడ లోకల్ కంపెనీలే. మన ఈ మధ్య విచిత్రం ఏంటంటే మనం ఇన్ని రోజులు డెస్టినేషన్ వెడ్డింగ్ అనేది విన్నాం. మన మన నగరం కాకుండా ఇతర నగరాలకు పోయి పెళ్ళిళ్ళు చేసుకుంటారు మన వాళ్ళే. అబ్బాయి ఇక్కడ ఆయన్నే, అమ్మాయి ఇక్కడ ఆయన్నే, కానీ పోయి ఇతర నగరంలో చేసుకుంటారు. అట్లా రేవంత్ రెడ్డి గారు దావోస్ని డెస్టినేషన్గా మార్చుకొని అక్కడికి పోయి చేసుకుంటున్నారు. ఇది మేం కాదు, అయ్యో మేమంటే మళ్ళీ రేవంత్ రెడ్డి గారు కాలిపోయి కేసులు వేస్తా అంటారు. రేవంత్ రెడ్డి గారు మొన్న పోయి ఎన్నికల్లో ప్రచారం చేసిరుగా మహారాష్ట్రలో, వాళ్ళ కోalition పార్ట్నర్ ఇగోండి ఆదిత్య ఠాక్రే గారు ఇంత లంబా చౌడా ట్వీట్ వేసారు. వాళ్ళ మహారాష్ట్ర ప్రభుత్వం కూడా ఇట్లనే ఎంఓయూలు only one is from outside of India. మీరు చేసుకున్న ఇరవై తొమ్మిది కంపెనీల్లో ఒకటే భారతదేశం బయటిది, దానికోసం గక్కడి దాకా ఎందుకు పోయినావు నువ్వు? ఇరవై ఐదు కంపెనీలు, ఇరవై ఎనిమిది కంపెనీలు మన మహారాష్ట్ర కంపెనీలే, గక్కడి దాకా దేశం కంపెనీలే, గక్కడి దాకా ఎందుకు పోయినావు అని ఆదిత్య ఠాక్రే అంటున్నాడు. సేమ్ ఇది రేవంత్ రెడ్డి గారికి కూడా వర్తిస్తుంది. కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి నువ్వు దావోస్ దాకా పోయి నువ్వు పోయి నిజంగా మా మాలాగా పోయి ఒరిజినల్ వాళ్ళని కలిసినవా అని అంటే లేదు. ఎవరినో కలిసి ఏదో ప్రకటన చేసి ఇక్కడికి వచ్చి ప్రజలను మాత్రం మోసం చేస్తున్నావు.
హోర్డింగ్లు పెట్టుకొని, బ్యానర్లు పెట్టుకొని, పాపం మా న్యూస్ పేపర్స్ స్పేస్ని వేస్ట్ చేసుకుంటూ ఇందులో ప్రకటనలు ఇచ్చుకుంటూ ఇగో నేను ఇన్ని లక్షల కోట్లు తీసుకొని వచ్చినా అని చెప్తూ బోగస్ ప్రచారం చేసుకుంటున్నాడు రేవంత్ రెడ్డి. దావోస్ని కాస్త బోగస్గా మార్చాడు. ఇన్ఫ్యాక్ట్ ఇందులో కూడా మీరు గమనిస్తే Sun Petrochemicals pump storage, Adani pump storage. పోయినసారి అదానీ చేసినప్పుడు కూడా పంప్డ్ స్టోరేజే, ఇప్పుడు ఇది పంప్ స్టోరేజే, మెగా పంప్డ్ స్టోరేజే. అసలు కనీసం పంప్డ్ స్టోరేజ్ అనే ఒకటి వాళ్లకు అవగాహన అనేది ఉందా రేవంత్ రెడ్డి గారికి? పంప్డ్ స్టోరేజ్ చేయడానికి భారీగా ఇగోండి భారీ రిజర్వాయర్లు కావాలి. ఎట్లా pumped storage hydro power generate చేయడం కోసం, ఎట్లా పంప్డ్ స్టోరేజ్ కోసం భారీ రిజర్వాయర్ ఎక్కడ తీసుకొని వస్తున్నావు నువ్వు చెప్పు. అదానీ పంప్డ్ స్టోరేజ్ చేయలేదు ఇంకా ఇప్పటి వరకు, ప్రకటన మాత్రమే. జేఎస్డబ్ల్యూ వాళ్ళు కూడా పంప్డ్ స్టోరేజే, ఇప్పుడు నీ మెగా వాళ్ళు పంప్డ్ స్టోరేజే, సన్ పెట్రోకెమికల్స్ కూడా పంప్డ్ స్టోరేజే. ఇంకోటి మీ భట్టి విక్రమార్క గారు ఏమని చెప్తున్నారు? ఆయన విద్యుత్ శాఖ మంత్రి కూడా కదా. భట్టి విక్రమార్క గారు అంటున్నారు ఇప్పటి వరకు మాకు ఎనర్జీ పాలసీ లేదని చెప్తున్నారు. ఆయన అఫీషియల్గా ఎనర్జీ పాలసీ లేనప్పుడు ముఖ్యమంత్రి గారు పాలసీ లేకుండా పోయి ఎట్లా పోయి నువ్వు పంప్డ్ స్టోరేజ్ తీసుకొని వస్తావు అని నువ్వు ఎట్లా తీసుకుంటావు, ఎట్లా అనౌన్స్ చేస్తావు ఎంఓయూలు, ఎట్లా ఇప్పుడు బ్యాండ్ బాజా అన్నీ చేసుకుంటావు ఇవాళ నువ్వు? ఓ డ్యాన్సులు అందరూ వచ్చినాయి మొత్తం, ఇక అసలు లక్ష కోట్లు వచ్చేసినాయి రేపో మాపో. వాల్ష్ కర్రా, స్వచ్ఛ బయో, ఈ సన్ పెట్రోకెమికల్స్, పాపం ఎవరో ఆ షాంగ్వి గారు, వీళ్ళు ఎవరో అభిషేక్ సింఘ్వి గారా కాదు దిలీప్ షాంఘ్వి గారు. రేవంత్ రెడ్డి గారు అబద్ధాలు మానుకొని వైట్ పేపర్ రిలీజ్ చేయాలి. మా సూటి డిమాండ్ ఏంటంటే నువ్వు ఇప్పుడు గప్పాలు కొట్టుకున్నాడు కాదు, ఇప్పుడు ఫేక్ ప్రచారం చేసుకున్నాడు కాదు, మాకు తెలుసు నువ్వు ఈ పంప్డ్ స్టోరేజ్ కూడా ఎందుకు మొదలు పెడుతున్నావు. ఒకటి ఇటు మెగా కృష్ణారెడ్డికి ఇవ్వడానికి, ఇంకోటి వారి మిత్రులు సీఎం రమేష్ గారికి కూడా ఇవ్వడానికి అని మాకు సమాచారం ఉన్నది. ఈ ఓమర్ షేజాద్లను, ఈ మిగతా ఈ బోగస్ కంపెనీలను ఒక ముఖ్యమంత్రి స్థాయిలో పోయి నువ్వు కలిసినప్పుడు నిజంగా ఇవాళ జాతీయ స్థాయిలో అవమానం అవుతున్నది. రేవంత్ రెడ్డి గారు గతంలో పోయినప్పుడు ఏదో న్యూక్లియర్ చైన్ థియరీ అని చెప్పారు. ఇది ఎక్కడ పంచాయతీ, న్యూక్లియర్ చైన్ థియరీ ఏంటిది అని. ఏమన్నా తెలంగాణలో న్యూక్లియర్ అమెరికా వాళ్ళు పరేషాన్ అయ్యేటట్టున్నారు. న్యూక్లియర్ టెస్టింగ్ ఏమైనా చేస్తున్నారా తెలంగాణలో? న్యూక్లియర్ మిసైల్స్ ఏమన్నా జరుగుతున్నాయి? ఎందుకంటే అమెరికా వాళ్ళు కూడా అలర్ట్ ఉంటారు. మన దగ్గర పోఖ్రాను ఇవి అయినప్పుడు ఇవన్నీ ఉంటుంది కదా, అంతర్జాతీయ అంశాలు కదా. సడన్గా ఈ ముఖ్యమంత్రి వచ్చి దావోస్లో వచ్చి న్యూక్లియర్ చైన్ థియరీ అని అన్నాడు. అదే అయిపోయా. ఈసారి IT వాళ్ళని అందరిని అవమానపరిచారు. మేము ఓన్లీ కేటీఆర్ గారిని కాదు, కేటీఆర్ గారు కూడా బాధపడ్డది ఏంటంటే మొత్తం IT ఎంప్లాయీస్ని చంద్రబాబు నాయుడు గారు IT నేనే తీసుకొచ్చినా అని చెప్తారు. రాజీవ్ గాంధీ గారు కంప్యూటర్ నేనే చేసిన, రేవంత్ రెడ్డి గారే చెప్తారు కదా, చార్ల్స్ బబేజ్ కాదు, Rajiv Gandhi is the father of computers అని రేవంత్ రెడ్డి గారే చెప్తారు. రాహుల్ గాంధీ గారు కూడా టెక్ ఫర్మ్లో పనిచేసారు, back ops private limited. M P కాకముందు రాహుల్ గాంధీ గారు కూడా he was a techie. కానీ నువ్వు ఇవాళ ఏమని చెప్తావు? నేను లీడర్ని, నేను పోటును, కేటీఆర్ గారు కేవలం IT employee, ఆయనకు వర్కర్ మైండ్ సెట్టే ఉంటుంది, ఆయన పాలసీస్ చేయలేరు. టీఎస్ ఐపాస్ ఎవరు చేసిర్రు? కేటీఆర్ గారి వర్క్, కేసీఆర్ గారి విజన్, అవి రెండింటితోని టీఎస్ ఐపాస్ వచ్చింది. T S hub, T S works policies నుంచే కదా పుట్టినాయి ఇవాళ. నువ్వు ఇవాళ రిలీజ్ చేసిన ఎలక్ట్రిక్ వెహికల్స్ కూడా ఆ జియో ఓపెన్ చేసి చూడు, దాని వెనుక మొత్తం కూడా ఎలక్ట్రిక్ వెహికల్ ఈవీ పాలసీ ఎవరు చేసిర్రు? గత ప్రభుత్వం. ఎవరు IT శాఖ మంత్రి? కేటీఆర్ గారు. ఎవరు ముఖ్యమంత్రి? కేసీఆర్ గారు. నీకు కేసీఆర్ గారి పేరు తీసుకోనికి నామోషిగా ఉన్నది దావోస్లో. ఒక స్క్రిప్ట్ రాసిచ్చిర్రు ఎవరో, నర్సింగరావు నర్సింగరావు పివి నరసింహారావు అయ్యా నాయన, ఆయన నరసింహరావు కాదు, అందరూ అంటున్నారు పివి నరసింహారావు గారు. పివి నరసింహారావు గారి పేరు పివి నరసింహరావు అంటావు, చంద్రబాబు నాయుడు, వైఎస్ రాజశేఖర రెడ్డి. ఒక్కసారి కూడా నీకు కేసీఆర్ గారి పేరు తీసుకోనికి నామోషిగా ఉన్నది, నీకు భయపడుతున్నావు ఆయన పేరు తీసుకోనికి కూడా. కానీ ఇవాళ నువ్వు ఏ దావోస్కి అయితే వెళ్ళినావో ఆ Davos founder professor Klaus Schwab వారే కేసీఆర్ గారికి లేఖ రాసి ఆహ్వానించారు గతంలో. That is the work of K C R గారు. ఇవాళ వాళ్ళ పేర్లు చెప్పుకొని నువ్వు ప్రచారం చేసుకోబడుతీవి. IT employees లీడర్లు కాలేరట, IT employees business leaders అయినరు. ఇవాళ డొనాల్డ్ ట్రంప్ వెనుక గెలుపుకు కారణమైన ఎలాన్ మస్క్ ఆయన టెక్కీయే. అమెరికా రాష్ట్ర అధ్యక్షుడి గెలుపుకు వెనుక ఉన్న ఎలాన్ మస్క్ ఎవరైతే ఉన్నారో ఆయన టెక్కీయే. ఎంతోమంది IT వాళ్ళు పనిచేస్తుంటే ఇవాళ మనకు పెట్టుబడులు వస్తున్నాయి. నువ్వు చిన్నగా నామోషిగా IT వాళ్ళని తీసి పడేసినట్టు ఏదైతే అన్నావో అది తప్పు. రాజకీయంగా ఒక గ్లోబల్ ప్లాట్ఫామ్లో వెళ్ళి వాళ్ళను వర్కర్స్గా అని చెప్పడం, they are leaders, they are business leaders. వాళ్ళ మనం ముందుకు పోతున్నాము. నువ్వు అట్లాంటి దావోస్కి నువ్వు పోయి పెట్టుబడులు తీసుకొని వస్తున్నావు అంటే డెఫినెట్గా వాళ్ళందరూ ఒక వర్క్ ఫోర్స్గా పనిచేస్తున్నారు కాబట్టి. అదొక్కటే కాకుండా ఇవాళ వారి అహంకారం ఏంటంటే ఒక గ్లోబల్ ప్లాట్ఫామ్లో కూడా రాజకీయాలు కేటీఆర్ గారిని అనాలి, కేటీఆర్ గారిని చిన్న చూపు చేసి ఆ ఆ సాడిస్టిక్ ఈగో ఒకటి రేవంత్ రెడ్డి గారికి. నిజంగా చూపెట్టాలంటే నువ్వు కేటీఆర్ గారి లాగా నిజంగా ఆ ప్లాట్ఫామ్స్లో మాట్లాడు, సంతోషపడతాం. ఈ న్యూక్లియర్ చైన్ థియరీలు, ఈ రకరకాల కామెడీలు కాకుండా, ఇట్లాంటి ఫేక్ ఫోటోలు ఫేక్ ప్రచారాలు చేసుకున్నాడు కాకుండా ఒరిజినల్గా ఒక యాపిల్ సీఈఓని కలిసినప్పుడు ఆయనకి పాపం సత్యనాడెల్లా ఏ సంస్థనో ఆయనకు తెలియదు, మైక్రోసాఫ్టా, ఇన్ఫోసిసా, గూగులా, విప్రో అని కన్ఫ్యూజ్ అవుతూ ఉంటాడు, పేర్లు రకరకాల పేర్లు చెప్తూ ఉంటాడు. ఇవాళ రేవంత్ రెడ్డి గారే గతంలో పెట్టుబడులు అవసరం లేదు, వీళ్ళందరూ ఇదంతా కూడా ఉత్తిదే అని చెప్పింది అందరం కూడా చూసినాం.